ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉంది. పొరపాటున కూడా ఈ తప్పు చేయవద్దు. ఇలా చేస్తే ఏరుకోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు, చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి ముందుగా వీరి యొక్క జీవితంలో ఫలితాల గురించి చూసినట్టయితే కనుక ఈ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి గోచరించబోతూ ఉన్నాయి, ఉద్యోగం కానీ వ్యాపారం కానీ వైవాహిక జీవితంలో కానీ ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే వ్యాపారం పరంగా కానీ కెరియర్ పరంగా కానీ ఉండబోతూ ఉంది. ఈ రాశివారు కొన్ని ఒడిదుడుకులు ఇంతకాలం ఎదుర్కొంటూ ఉన్నట్టయితే ఇప్పుడు వాటి నుండి బయటపడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరోవైపు శనిదేవుని ప్రారంభంతో మీ కెరియర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ ఈ కాలంలో మీరు చేసే పనుల ద్వారా అనేక విజయాలు కూడా సాధించగలుగుతారు. అయితే మీరు చాలా విషయాల్లో ప్రయత్నం చేసి, అంటే ఏదైనా విషయం గురించి ప్రయత్నం చేసి ఆగిపోయినట్టయితే కనుక మీ ప్రయత్నాలు ఫలించేటటువంటి కాలం ప్రారంభం కాబోతుంది. కెరియర్ పరంగా పురోగతి అనేది సాధించబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కోరుకున్నంత సొమ్మును పొందేటటువంటి అవకాశం, విజయం కనిపిస్తూ ఉంది. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించాలి అని పట్టుదలని పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా డబ్బును మీరు సంపాదించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క మీ జీవిత భాగస్వామి సోదరులు కానివ్వండి మద్దతు తెలుపుతారు. వారి యొక్క మద్దతు కారణంగా, వారి యొక్క సహాయం కారణంగా మీరు సంపాదించాలి అనుకున్నంత డబ్బును కూడా ఈ సమయంలో సంపాదించగలుగుతారు. రాహువు కేతువుల సంచారం వల్ల ఈ సమయంలో ఆదాయం అనేది పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. గురువులు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొన్ని మంచి వార్తలు వినబోతూ ఉన్నారు. వాస్తవానికి ప్రయోజనకరమైన వార్తలు ఈ సమయంలో వినేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఆర్థిక పరమైన విషయాల్లో ఎంతో కాలం నుండి మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ఆ డబ్బు తిరిగి రావడం లేదు అని బాధపడుతూ ఉన్నట్టయితే మీ డబ్బు మీరు ఖచ్చితంగా తిరిగి సంపాదించుకోగలుగుతారు. మీ డబ్బు మళ్ళీ మీకు తిరిగి వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి అప్పు గురించి అధికంగా ఆలోచన చేసి అనారోగ్య సమస్యలు మాత్రం తెచ్చుకోకండి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే మీకు ప్రేమ జీవితం పరంగా అనేక మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వాముల్ని మళ్ళీ కలుసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే వాస్తవానికి గతంలో ఎవరితోనైతే మీకు ఇబ్బందులు వచ్చి లేకపోతే గొడవల కారణంగానో మనస్పర్ధల కారణంగానో గతంలో మీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు కనుక మీరు వదిలేసుకున్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా వారిని తిరిగి పొందగలుగుతారు. దీంతో మీరు మీ యొక్క సమస్యల నుండి బయటికి రాగలుగుతారు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ప్రేమ జీవితంలో ఎంతైనా ఉంటుంది. అంటే గతంలో దూరమైన వారే మీకు మళ్ళీ కావాలి అనిపించడం, వారే తిరిగి జీవితంలోకి వస్తే బాగుంటుందేమో అని మీకు అనిపించడం కారణంగానే అక్కడే మీకు ఇబ్బందులు మొదలవుతాయి. ఎందుకు అంటే గతంలో మీ మధ్య గొడవలు జరిగి ఇప్పుడు వెళ్ళి వారితో మీరు మాట్లాడుతున్నారు అంటే అది మనస్పర్ధలకు దారితీస్తుంది. ఆచితూచి ఆలోచించి మీ యొక్క స్నేహితులతోనో లేకపోతే మీ మంచి కోరుకునే వారితో మాట్లాడి ఏ విధంగా ప్రేమ జీవితంలో ముందుకు వెళ్తే బాగుంటుందనేది చూసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. లేకపోతే మానసిక ఒత్తిడి అనేది ఖచ్చితంగా పెరిగిపోతుంది. ఒక్క ప్రేమ విషయంలో మాత్రమే ఈ వృశ్చిక రాశి వారు జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కష్టాలు ఉంటాయి. వ్యాపారం పరంగా చూసినట్టయితే కనుక వ్యాపారంలో అనుకూలమైన మార్పులు ఉంటాయి. గురుడు ఏడవ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు లేకపోతే ఎవరైనా సరే వారి కారణంగా మీ యొక్క జీవితంలో మార్పులు ఉంటాయి. రాహువు కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుందని చెప్పాలి. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మిగిలిన ఫలితాలు చూసే కన్నా ముందు వృశ్చిక రాశి వారు అసలు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉంది. అంటే మీరు ఎప్పుడైనా కూడా మనం కొన్ని సందర్భాల్లో చేయకూడని పనులు, దేవుడికి కోపం వచ్చేటటువంటి పనులు కూడా చేస్తూ ఉంటాం కదా. అలా మీరు ఎప్పుడైనా చేసినట్టయితే కనుక ఈ సమయంలో మీ యొక్క తప్పును సరిదిద్దుకునేటటువంటి సమయం ఆసన్నమైపోయింది. మీ ఇంట్లో ఏ చెడు ఉన్నా కూడా బయటికి పోవాలి అన్న ఈ సమయంలో మీరు మర్చిపోకుండా ఏదో ఒక మంచి రోజు చూసుకుని దేవుడి దగ్గర మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ ఎర్రటి వస్త్రంలో కళ్ళుప్పును వేసుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని మీ ఇంట్లో ఉన్న దిష్టి దోషాలన్నీ బయటికి పోవాలని దేవుణ్ణి కోరుకోండి. అలా ఎర్రటి వస్త్రంలో మీరు కనుక కళ్ళుప్పు వేసి అలా దేవుడి దగ్గర దండం పెట్టుకుని తర్వాత దాన్ని ఒక రోజు పాటుగా మూలన పెట్టేసి అలానే ఉంచేస్తే ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి పారే నీటిలో వేసేయండి. అలానే మీకు కుదిరినప్పుడు ఒక పసుపు కలర్ వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఆడవారు చీర తీసుకుని ఆ చీరను దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుని ఆ చీరను మీ దగ్గర ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల అంటే ఆ చీరను ఎవరికీ కూడా ఇవ్వకూడదు. మీ స్నేహితులైనా లేదా మీ తోబుట్టువులకైనా కూడా ఇవ్వకూడదు. మీ ఇంట్లో మంచి జరగాలి, ఆ దేవుడి యొక్క శాపం పోవాలి అని అనుకుంటూ ఆ చీరను మీ దగ్గరే ఉంచేసుకోండి, ఎవరికి ఇవ్వద్దు. మీకు అప్పుడు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ విషయంలో అయినా కూడా ఆచితూచి ఆలోచించి అడుగులు వేయండి. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే కనుక ఈ రాశివారి కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు ఉన్నాయి. గురుడు ఏడవ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఆరోగ్యం పరంగా చూస్తే ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శని ఈ రాశి నుంచి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యం పరంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. అంతేకాదు మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రతి విషయంలోనే కూడా ఆచితూచి ఆలోచించి ముందుకు వెళితే అంతా బాగుంటుంది. విద్యా జీవితం పరంగా చూసినట్టయితే విద్యార్థులు కూడా మంచి ఫలితాలు చూస్తారు. వృశ్చిక రాశి వారు చదువుపై బాగా కాన్సన్ట్రేషన్ కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మీ యొక్క విద్యా జీవితంలో మంచి ఫలితాలే చూస్తారని చెప్పుకోవాలి. విద్యార్థులు దేని గురించి కూడా అతి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ లేకపోతే కొత్త వస్తువులు ఏమైనా కొనుగోలు చేయాలి లేదా కొత్త పనులు ఏమైనా చేయాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్నట్టయితే ఆ కొత్త పనులు కూడా ఈ సమయంలో చేసుకోగలుగుతారు. ఆ కొత్త పనుల ద్వారా లాభం కూడా పొందగలుగుతారు. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.